హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనం ఆల్ ఇండియా traveling లో శ్రీరంగంలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. కనబడుతుందా మీకు? సో అదిగో మనం ఈ రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేద్దాం అన్నమాట. Let's go. So మన ప్రపంచంలోనే అతిపెద్ద టెంపుల్ ఏదైనా ఉందంటే ఇది శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అన్నమాట. సో ఈ టెంపుల్ మొత్తం నూట యాభై ఆరు ఎకరాల్లో ఉన్నదన్నమాట. అంత పెద్ద టెంపుల్ అన్నమాట. అంతేకాకుండా ఈ టెంపుల్లో ఇరవై ఒక్క గోపురాలు ఉన్నాయి. చుట్టుపక్కల పువ్వులు అన్నీ అమ్ముతున్నారు అన్నమాట మొత్తం. ఈ టెంపుల్ లోపల కూడా ఇల్లులు అలాగే షాప్ కూడా ఉంటాయి. మనం ఇప్పుడు స్వామివారి సన్నిధి చేరుకోవాలంటే ఏడు గోపురాలు దాటుకుని వెళ్ళాలన్నమాట. చూసారా, చుట్టూ ఈ షాపులు ఇల్లులు ఉన్నాయి. గోపురం లోపల కూడా ఇప్పుడు మనం గోపురం దాటొచ్చాం. ఇంకా ఎదర ఇంకో గోపురం ఉంది. శ్రీ మహావిష్ణువు స్వయంగా వెలిసిన ఎనిమిది క్షేత్రాల్లో ఇది ఒక క్షేత్రం అన్నమాట. శ్రీ మహావిష్ణువుకి నూట ఎనిమిది ప్రధాన క్షేత్రాలు ఉన్నాయన్నమాట. ఆ నూట ఎనిమిది క్షేత్రాల్లో ఇది ఒక క్షేత్రం, ప్రధానమైన క్షేత్రం, అలాగే మొదటి క్షేత్రం కూడా ఇది అన్నమాట. లోపల చూసారా టీ షాపులు అన్నీ ఎక్కడైనా టెంపుల్ బయట ఉంటాయి అన్నమాట. షాపులు, ఇలాగా ప్రసాదాలు, టిఫిన్స్, పువ్వులు, అంటుపళ్ళు, సో అన్నీ టెంపుల్ బయట ఉంటాయి. కానీ ఇక్కడ టెంపుల్ లోపల కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే నూట యాభై ఆరు ఎకరాలు కదా గుడి యొక్క విస్తీర్ణ. ఇది మూడో గోపురం అన్నమాట. ఈ శ్రీరంగరంగనాథ స్వామి టెంపుల్కి ఇంకా చాలా పేర్లు ఉన్నాయన్నమాట. ఈ ఆలయాన్ని తిరువరంగ టెంపుల్ అని, అలాగే భూలోక వైకుంఠం అని, పెరియ కోయిల్ అని, ఇంకా భోగ మండపం అని కూడా పిలుస్తారన్నమాట. ఇక్కడ నుంచి మనం లోకల్ సైడ్ చూసుకుని బ్యాగ్ కట్టేసుకుని లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా లోపల కెమెరాస్ అయి నాట్ ఎలా ఉండకపోవచ్చు. ఇక్కడ టైమింగ్స్ కూడా ఉన్నాయన్నమాట, six A M to twelve P M. Temple పక్కన లోపల కూడా ఉన్నాయన్నమాట. ఈ లాకర్లో మనం బ్యాగ్ పెట్టేసి టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. టెంపుల్ యొక్క ఈ నిర్మాణం ఎలా స్టార్ట్ అయిందంటే, సూర్యవంశ రాజు అయిన ఇక్ష్వాకు రాజు బ్రహ్మకే తపస్సు చేస్తాడంట. ఘోర తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు వచ్చి ఆ ఇక్ష్వాకు మహారాజుకి శ్రీ రంగనాథ స్వామి యొక్క విగ్రహాన్ని ప్రసాదిస్తాడన్నమాట. అది అలా వంశపారంపర్యంగా శ్రీరాములు వారి దగ్గరికి వస్తుంది అన్నమాట. యాక్చువల్ రావణాసురుడి తమ్ముడైన విభీషణుడు రావణు నుంచి విడిపోయి శ్రీరాముల వారి దగ్గరికి వచ్చేస్తాడు. అది మనకు తెలిసిందే. వచ్చిన తర్వాత శ్రీరాముడికి పట్టాభిషేకం అయిన తర్వాత శ్రీరాముని వదిలి రాలేకపోతున్న టైంలో శ్రీరామ్ శ్రీరాముల వారి దగ్గర ఉన్న ఈ రంగనాథ స్వామి విగ్రహాన్ని ఇచ్చి ఇది నేనే తీసుకువెళ్ళు అని ఇచ్చి పంపిస్తారన్నమాట. సో ఆ విభీషణుడు ఇలా వస్తున్న టైంలో ఇక్కడ సంధ్యావందనం చేద్దామని సో విగ్రహాన్ని అక్కడ పెట్టి సంధ్యావందనం చేస్తున్న టైంలో ఇంకా రంగనాథ స్వామి ఇక్కడ ఒక పెద్దగా అయ్యి ఇక స్వామివారు కూడా ఇక్కడ వెలిచారన్నమాట. విభీషణుడు కొంచెం బాధపడుతున్నాడు అన్నమాట. అయ్యో స్వామివారు ఇక్కడ వెలిసిపోయారు నాతో రాకుండానే, నాతో పాటు లంక వస్తే లంకకి తీసుకెళ్దాం అనుకున్నా అని బాధపడుతున్న టైంలో చోళ అప్పుడు ఈ ప్రాంతాన్ని పాలిస్తున్న చోళరాజు వచ్చి బాధపడకని సర్ది చెప్పి ఆ తర్వాత రంగనాథ శ్రీ రంగనాథ స్వామికి ఇక్కడ ఇలా టెంపుల్ ఏర్పాటు చేశారన్నమాట. ఇదే అన్నమాట స్టోరీ. యాక్చువల్లీ ఈ టెంపుల్ని తొమ్మిదో తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారన్నమాట. సింపుల్గా ఈ టెంపుల్ గురించి తెలిసిన స్టోరీ అయితే ఇది. ఎక్కడెక్కడైతే వీడియోస్ తీసే ఆస్కారం ఉంటుందో అవన్నీ నేను కవర్ చేస్తాను. ఇక దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే నేను తీయలేను, సో అది ఎవరికి పాసిబుల్ కాదు. సో మ్యాక్సిమం షూట్ చేయాల్సినన్ని షూట్ చేసి మీకు చూపిస్తాను, సరేనా? సో బొట్టెట్టుకున్నా, యాక్చువల్లీ ఇందాకే పెట్టుకోవాల్సింది, నేను మీకు ఈ గుడి గురించి చెప్తున్నప్పుడు పెట్టుకోవాల్సింది. సో ఇప్పుడు పెట్టుకున్నా, ఇది అన్నీ మిస్టేక్లు చేస్తుంటాను, అవి పెట్టుకుంటే బాగున్ను. సో ఎట్లా ఉంది, బాగుందా? ఎంట్రన్స్ ఇది అన్నమాట, లోపల ఇలా ఉంది. యాక్చువల్లీ ఇది టికెట్ కౌంటర్ అన్నమాట. సో మనం కెమెరాతో వీడియో షూట్ చేయడానికి వంద రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంకా పైకి వెళ్ళి ఇరవై ఒక్క గోపురాలని షూట్ చేయడానికి యాభై రూపాయలు తీసుకున్నారు. సో టోటల్గా నూట యాభై రూపాయలు తీసుకున్నారు అన్నమాట. సో టెంపుల్ మీదకి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న గోపురాలన్నీ షూట్ చేసేద్దాం. చూడండి టెంపుల్ పైకి వెళ్దాం.
సో టెంపుల్ పైన వ్యూ ఇలా ఉందన్నమాట. ఇది ఇటు సైడ్ ఉన్నాయి మొత్తం నాలుగు గోపురాలు అన్నమాట. ఫస్ట్ గోపురం చూసారు, చాలా పెద్ద గోపురం స్టార్టింగ్. ఆ గోపురం స్టార్టింగ్ గోపురం మనం వచ్చింది. సెకండ్ కొద్దిగా బాగా చిన్నగా ఉంది గోపురం, కనపడుతుందా లేదో తెలియదు కానీ జూమ్ చేస్తా. చిన్న గోపురం, ఆ థర్డ్ గోపురం, ఇది ఫోర్త్ గోపురం అన్నమాట. ఇక వ్యూ చూసుకుంటే ఇది మొత్తం ఇంకో ఇటు ఒక రెండు మూడు గోపురాలు ఉన్నాయన్నమాట. ఇంకా టోటల్గా శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ యొక్క వ్యూ ఇది, గోపురాలు చూసారా. మొత్తం ఇక్కడున్న గోపురాలన్నీ కలర్ చేసి ఉన్నాయి, కానీ ఆ తెల్ల గోపురం మాత్రమే కలర్ చేసలేదు, అంటే పెయింటింగ్ వేసలేదు అన్నమాట. సో ఇక్కడ ఉన్న గోపురాలన్నింటిలో ఈ యొక్క గోపురమే పెయింటింగ్ చేసలేదు. ఈ గోపురం పేరు ఏంటంటే వెల్లై గోపురం అని అంటారు. దీనికి ఎందుకు పెయింటింగ్ చేసలేదు అని అంటే దీనికి ఒక చిన్న హిస్టరీ ఉందన్నమాట. ఆ హిస్టరీ మీకు సింపుల్గానే చెప్పేస్తాను. పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్లు ఈ టెంపుల్ని మొత్తం ఆక్రమించేద్దామని యుద్ధానికి వస్తారన్నమాట. ఆ టైంలో అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని అతి దారుణంగా కిరాతకంగా చంపేసి ఆ గుడికి సంబంధించిన చాలా వరకు ఆస్తుల్ని కబ్జా చేశారు. అదే టైంలో నంపేరుమల అనే ఒక ఎంతో ప్రత్యేకమైన విగ్రహం ఉందన్నమాట. అది మొత్తం బంగారంతో చేసిందన్నమాట, ప్యూర్ గోల్డ్ అన్నమాట. ప్యూర్ గోల్డ్తో చేసిన నంపెరుమల విగ్రహం అన్నమాట. ఆ టైంలో ఈ గుడిలో ప్రధాన అర్చకులైన లోకాచార్యులు ఆ విగ్రహాన్ని వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి, వాళ్ళకి దొరకకుండా ఉండడానికి ఆ విగ్రహాన్ని తీసుకుని మధురై వెళ్ళే వెళ్ళే ప్రయత్నం చేస్తారన్నమాట. కాకపోతే చుట్టూ కూడా ఢిల్లీ సుల్తాన్లు ఉన్నారన్నమాట. వాళ్ళ నుంచి తప్పించుకుని వెళ్ళడం చాలా పాసిబుల్ అన్నమాట. సో వాళ్ళ నుంచి ఎలా తప్పించుకెళ్ళాలా అని ఆలోచిస్తున్న టైంలో, సో ఆ టైంలో దేవదాసులు ఉండేవారు అన్నమాట. మనకు ఆ టైంలో మనకు తెలిసిందే, దేవదాసులు ఉండేవారు అన్నమాట. నిత్యం చేసుకుంటూ ఎప్పుడు టెంపుల్లో నిత్యం చేస్తూ దేవుడి సన్నిధిలోనే దేవుడి సేవ చేసుకుంటూ ఉండేవారు. సో ఆ టైంలో ఒక దేవదాసి అయినా వెళ్ళాయి. సో లోకాచార్యులు ఆ ఢిల్లీ సుల్తాన్ దొరకకుండా చేసేందుకు నాట్యం చేస్తూ తన అందమైన నాట్యాన్ని సుల్తాన్కి చూపిస్తూ కొంచెం డైవర్ట్ చేస్తుంది అన్నమాట. అలా నృత్యం చేసుకుంటూ ఆ ఢిల్లీ సుల్తాన్ని ఈ గోపురం దాకా తీసుకొచ్చి గోపురం పైనుంచి తోసి చంపేస్తుంది అన్నమాట. సో తను తోసి చంపేసిన వెంటనే ఆ దేవదాసిని కూడా అక్కడి నుంచి దూకి చనిపోతుంది. తను చేసిన ప్రాణత్యాగానికి గుర్తుగా ఆ టెంపుల్కి వైట్ పెయింటింగ్ వేసి దాన్ని అలాగే ఒక ప్ర ఈ ఇరవై నాలుగు గోపురాల్లో ఒక ప్రత్యేకంగా కనపడాలన్నట్టు దానికి ఒక వైట్ పెయింటింగ్ వేసి అలాగ ఉంచారన్నమాట. ఇంకా ఆ గోపురానికి కూడా ఆ దేవదాసిని యొక్క పేరుని పెట్టారన్నమాట, వెల్లై గోపురం అని. సో నేను చెప్పిన పురాణం మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
సరే, ఇక మనం కిందకి వెళ్ళిపోయి కింద కూడా షూట్ చేసుకుని దర్శనం చేసేసుకుందాం. అక్కడ దూరంగా కనబడుతున్న గోపురం చూసారా, గోల్డ్ కలర్లో ఉంది. సో మనం ఇప్పుడు ఆ గోపురం దగ్గరికి వెళ్ళాలి. శ్రీ రంగనాథ స్వామి ఆ గోపురంలోనే కొలువై ఉన్నారన్నమాట, అదే గర్భగుడి. సో నేను అక్కడికి వెళ్ళిపోతాను. సో దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత స్వామివారు ఎలా ఉన్నారన్నది మీకు నేను మాటల ద్వారాగా చెప్తాను, వీడియో ద్వారాగా నేను చూపించలేను, సారీ. టెంపుల్ లోపల ఇలా ఉందన్నమాట. పిల్లర్స్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఓవరాల్గా లోపల ఇది వ్యూ. ఇంకా స్వామివారి మందిర్ కాదు ఇది, స్వామివారి సన్నిధికి వెళ్ళాలంటే ఇంకా ఎదరికి వెళ్ళాలన్నమాట. సో ప్రస్తుతం దర్శనానికి వెళ్ళాల్సిన లైన్ ఇది అన్నమాట. సో ఇది వే దర్శనానికి. జనమా ఎవ్వరు లేరు, ఫ్రీగా ఉందన్నమాట. ఇలా ఫ్రీగా ఉంటే నాకు భలే సంతోషం వచ్చేస్తుంది. వెయిట్ చేయాల్సిన పని ఉంటుంది కదా, టప్ టప్ అని వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాను. గర్భగుడి లోపల ఇలా ఉందన్నమాట. ఇది గర్భగుడి లోపలికి ఎంట్రన్స్. సో లోపలికి ఇంకా కెమెరా ఎలా ఉండదు, జస్ట్ ఇదే తీసేస్తున్నాను. షూట్ మొత్తం గుడి లోపల మొత్తం ఇలా ఉందన్నమాట. పైన చూసుకుంటే ఇలా ఉంది, చూసుకున్నారా? యాక్చువల్లీ షూట్ చేయకూడదు ఇక్కడ, ఎవరైనా చూస్తే కోపడతారు, కెమెరా పగలగొట్టినా పగలగొడతారు. ఇంకంతే, ఇంకా లోపలికి వెళ్ళి నేను విగ్రహాన్ని తీయలేను. సో ఈ ధ్వజస్తంభాన్ని అయినా చూడండి. సో అది మీకోసం డేట్ చేశా. Thank you, thank you so much. Actually బయట జనం లేరు కానీ లోపలికి వచ్చేటప్పుడు చాలా జనం ఉన్నారు. టైం బట్టి ఇలా ఉంది. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిదిన్నర అవుతుంది. చూసారా జనాలు, చాలా లైన్ ఉందన్నమాట. సో మనకి దర్శనం ఎప్పుడు కావద్దు చూద్దాం. సో దర్శనం అయితే ఇప్పుడు అయింది. రెండు గంటల దర్శనం పట్టింది అనమాట. ఎనిమిదిన్నరకి వెళ్తే పదిన్నర అయింది వచ్చేటప్పటికి. చాలా బాగా అయింది దర్శనం. నేను ఇక్కడికి రాకపోయి ఉంటే మాత్రం చాలా అంటే చాలా మిస్ అవుతాను. కానీ ఇక్కడ రావడం చాలా మంచిదైంది. రెండు కళ్ళు సరిపోలేదు స్వామివారిని చూడడానికి. స్వామివారి విగ్రహం ఎలా ఉందంటే మాటల్లో అయితే చెప్పలేను, కానీ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో పెద్ద విగ్రహం అన్నమాట, పాము పడగలు పెద్ద విగ్రహం. సో చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, నేనైతే మాటల్లో చెప్పలేకపోతున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వంద రూపాయల టికెట్, రెండు వందల రూపాయల టికెట్ ఉన్నాయి. సో అవి అవైతే సేమ్ వాళ్ళైనా ఫ్రీ టికెట్ అయినా లేదా పే డబ్బులు ఇచ్చి తీసుకున్న టికెట్ అయినా ఏదైనా రెండు ఒకటే, ఒకే సేమ్ డిస్టెన్స్ నుంచి వస్తారన్నమాట. అంటే డబ్బులు ఇచ్చుకున్న వాళ్ళు కొంచెం దగ్గరికి వెళ్ళి చూడటం, ఫ్రీ టికెట్ కొంచెం దూరంగా ఉండి చూడటం కాదు. ఇద్దరు సేమ్ సేమ్ పొజిషన్లో సేమ్ డిస్టెన్స్ నుంచే చూడొచ్చు దేవుణ్ణి. కాకపోతే డబ్బులు ఇచ్చుకున్న వాళ్ళు కొంచెం తొందరగా వెళ్తారన్నమాట. ఇప్పుడు ఇది అవుట్ వ్యూ అన్నమాట. బయట ఇలా ఉంది, ప్రశాంతంగా ఉంది. ప్రసాదం పెట్టించుకున్నాను, ప్రసాదం తిన్నా, ఎలా ఉందో బాగుంది ప్రసాదం, చాలా ఘాటుగా ఉందన్నమాట. మిరియాలు ఘాటు ఎక్కువైంది, బాగుంది. మిరియాలు కనిపించిందా మిరియాలు? యాక్చువల్లీ నేను మీకు విషయం చెప్పాలి, ఇది మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు. బేసిక్గా నేను ఇక్కడికే ఈ శ్రీ రంగనాథ స్వామి టెంపుల్కి రావాలని థాట్ లేదన్నమాట. నా ప్లానింగ్లో తిరుచి లేదు. కాకపోతే నేను సేలం డిస్ట్రిక్ట్ నుంచి ఏలియన్ ఏలియన్ వీడియో కంప్లీట్ చేసుకుని సేలం డిస్ట్రిక్ట్ నుంచి డైరెక్ట్గా తంజావూరుకి వెళ్ళిపోయాను అనమాట. తంజావూరుకి వెళ్ళిపోయాను. తంజావూరులో బృహదీశ్వర టెంపుల్కి వెళ్ళిపోవాలని నా ప్లానింగ్ అన్నమాట. అయితే ఇక్కడ ఏంటి, నేను బృహదీశ్వర టెంపుల్కి వెళ్ళాలన్నా తిరుచి వచ్చి ఇక్కడ తిరుచిలో దిగి మళ్ళీ ఇక్కడ ఇంకో బస్సు ఎక్కి తంజావూరు బస్సు ఎక్కి వెళ్ళాలి. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇక్కడ టెంపుల్ ఉంది, ప్రపంచంలోనే అతిపెద్ద టెంపుల్ అని తెలుసు. ఈ టెంపుల్ భూలోక వైకుంఠం అని పిలుస్తారని తెలుసు, దీనికి ప్రత్యేకతలు ఉంటాయని తెలుసు. కానీ నేను ఇక్కడికి రాకూడదు అని ఫిక్స్ అయ్యాను. రాకూడదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అని నేను అక్కడికి వెళ్ళిపోయాను బృహదీశ్వర టెంపుల్కి. యాక్చువల్లీ బేసిక్గా చెప్పాలంటే నాకు టెంపుల్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని నేను స్కిప్ చేశాను అన్నమాట. అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయి బృహదీశ్వర టెంపుల్ని షూట్ చేసుకున్నాను. అలాగే మ్యూజియం కూడా షూట్ చేశాను. ఇంకా అక్కడ నుంచి నేను నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి, కొడైకెనాల్ వెళ్దామని ప్లానింగ్ అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత టూ డేస్ లాక్ అయిపోయాను అక్కడ ఆ తంజావూరులో. Two days two days one three nights two days lock అయిపోయాను అనమాట. ఎటు కదలలేదు, జస్ట్ వెళ్ళి నైట్ అక్కడ స్టే చేశాను. మర్నాడు నేను షూట్ చేసుకున్నాను. మర్నాడు నేను స్టార్ట్ అయిపోవాలి, స్టార్ట్ అవ్వలేదు, అయినా ఉండిపోయాను. నెక్స్ట్ డే కూడా స్టార్ట్ అయిపోవాలి, అయినా కానీ నెక్స్ట్ డే కూడా ఉండిపోయాను. ఇంకా నాకు బ్రెయిన్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది తెలుసా, చేంజ్ అయిపోయింది బ్రెయిన్ మొత్తం. కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళాను, చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. ఎందుకు ఎందుకు ఇంత ఇబ్బంది పడతాం, ఏంటి ఉండాలా, ఇంటికి వెళ్ళిపోతే ఒక ఇరవై ఐదు వేలైనా శాలరీ డ్యూటీ చేసుకుని హ్యాపీగా చిన్న జీవితం, ఫ్యామిలీతో ఉండొచ్చు, ఫ్యామిలీతో హాయిగా బతకొచ్చు అని కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళాను అనమాట. ఎందుకంటే మీకు తెలుసు, మీకు షార్ట్స్ పెడుతున్నాను.
ఇక్కడెక్కడ కాంప్లెక్స్లోనే అక్కడ ఇక్కడ పడుకోవటం అది ఇది అని చాలా ఫీల్ అయ్యాను. ఇంకా ఇంక నేను ఇంకా వద్దు, ఆపేద్దాం, గివ్ అప్ ఇచ్చేద్దాం, traveling గివ్ అప్ ఇచ్చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ అయిపోయాను. నేను ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని నిన్న ఈవినింగ్ స్టార్ట్ అయిపోతే చె చెన్నైకి స్ట్రైట్ బస్సులు లేవు కాబట్టి తిరుచి రావాలి, తిరుచి నుంచి మారాలి. సో నేను తిరుచి వచ్చాను. తిరుచి వచ్చేంతవరకు కూడా నేను ఇంకా ఫుల్ వెళ్ళిపోవాలి ఇంటికి వెళ్ళిపోవాలి, వద్దు ఎందుకు పోనీ ఫ్యామిలీని వదిలేసి అందరిని వదిలేసి, సరైన తినలేదు, సరైన నిద్రలేదు, ఈ traveling ఎందుకని ఇబ్బందులు, ఇంటికి వెళ్ళిపోతే ఇరవై ఐదు వేలకు జీతమైనా చేసి డ్యూటీ చేసుకుని పిల్లలతో ఉండొచ్చు, ఫ్యామిలీతో ఉండొచ్చు అని ఇంకా తిరుచి వచ్చేసి ఇంకా చెన్నై బస్సు ఎక్కేద్దామని దిగాను. ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బ్రెయిన్ మారింది. డ్యూటీ గీటీ అన్నీ మానేసుకొని ఫ్యామిలీని అందరిని వదిలేసుకుని తిండి నిద్ర లేకపోయినా పర్లేదు, ఏమీ లేకపోయినా పర్లేదు, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, కష్టపడాలి, కష్టపడిన తర్వాత మనకు ఆటోమేటిక్గా సుఖం వస్తుందని అన్నీ ఆలోచించుకుని మన జాబ్లన్నీ వదిలేసుకుని మరీ traveling కి వచ్చాం. వచ్చిన తర్వాత మరి కష్టం పడకపోతే ఎలాగా, కష్టం పడాలి కదా, పడ్డ తర్వాతే కదా ఫలితం వచ్చేది. ముందు ఫలితం ఆశించొద్దు, మన కష్టమైతే మనం పడాలి, ఆ తర్వాత ఫలితం రాకపోతే అప్పుడు ఏదైనా చెయ్యాలి. వచ్చి పది రోజులు కూడా అవ్వలేదు, జస్ట్ వచ్చి పది రోజులు అవుతుంది అంతే, ఇంకా జస్ట్ ఒక నెల కూడా అవ్వలేదు, ఒక రెండు నెలలు మూడు నెలలు అవ్వాలి, అవ్విన తర్వాత వెళ్ళాలి ఇంటికి. నువ్వు సాధించు సాధించకపో, నీకు సక్సెస్ రాని రానకపో, కానీ నీ ప్రయత్నం అయితే ఉండాలి కదా, నువ్వు చేసే ప్రయత్నంలో నువ్వు ఫెయిల్ అవ్వకూడదు కదా అని నా థాట్ మారిందనమాట. ఇక్కడ తిరుచిలో దిగిన వెంటనే ఇంకా సరే ఇంకా గివ్ అప్ అవ్వద్దు, స్టార్ట్ చేద్దామని నేను ఎక్కడైతే తిరుచిలో శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ని ఇగ్నోర్ చేశానో మళ్ళీ అక్కడికి వచ్చాను, స్వామి దగ్గరికి వచ్చి. ఇంత స్టోరీ చెప్పాను కదా, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? నేను చెప్పేది ఏంటంటే స్వామివారు రప్పించుకున్నారని నేను చెప్తున్నాను అనమాట. తెలిసి కూడా నేను బస్సులో వెళ్తుంటే స్వామివారి గోపురం నాకు తగిలింది, నేను చూశాను, వీడియో కూడా షూట్ చేశాను, అది షూట్ చేశాను అంతే. ఎందుకు నా ప్లానింగ్లో లేదు, నేను ప్లాన్ చేసుకున్నాను, నా ప్లానింగ్లో లేదు, నేను వెళ్ళను అని అనుకున్నాను అంతే. చూసారు స్వామివారు ఎలా రప్పించుకున్నారు. ఇక నేను ఎటు మీకు చెప్పలేని మాటల్లో నేను తంజావూరులో నేను నేను ఎంత డిప్రెషన్లో ఉన్నాను తెలుసా, అసలు ఎటు కదలలేకపోయాను. ఒకే చోట బస్ స్టాప్లో రెండు రోజులు ఉన్నాను, ఒకే చోట రెండు రోజులు, వెళ్ళిన రోజు తర్వాత రెండు రోజులు వీడియో షూట్ చేసుకుని బస్ స్టాప్లో కూర్చున్నాను. వెళ్ళిన రోజు స్టే దొరికింది పర్లేదు, రెండో రోజు వీడియో షూట్ చేసుకున్నాను, బస్ స్టాప్లో ఉన్నాను. మూడో రోజు వీడియో షూట్ చేయలేదు, ఇంకెటు వెళ్ళలేదు. అసలు నేను ఆ మూడో రోజు నేను కొడైకెనాల్ స్టార్ట్ అవ్వాలి, కానీ కొడైకెనాల్ స్టార్ట్ అవ్వకుండా ఈవినింగ్ వరకు అక్కడే కూర్చున్నాను. ఎందుకు కూర్చున్నానో నాకు అర్థం పడలేదు. అలా డిప్రెషన్లో అలా డల్లాగా కూర్చుని ఉన్నాను. కూర్చొని ఉండి ఉండి ఇంకా వద్దు వదిలేద్దామని స్టార్ట్ అయిపోయాను. అయిపోయి ఇంకా ఇక్కడ ఆగి ఇప్పుడు మళ్ళీ రీ రీస్టార్ట్ చేశాను అన్నమాట. ఇది స్టోరీ.
నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఉన్నారు దేవుళ్ళు ఉన్నారు, మనం చూడక్కర్లేదు దేవుళ్ళని, మనం డైరెక్ట్గా చూడక్కర్లేదు, జస్ట్ ఆ మూమెంట్ని ఫీల్ అవుతే సరిపోద్ది అన్నమాట. సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. చూసారా కొలను? సో ఇటువంటి కొలనులు ఈ టెంపుల్లో రెండు ఉన్నాయన్నమాట. బేసిక్గా ఈ రెండిట్లోనే దాదాపు రెండు లక్షల లీటర్ల నీరు స్టోర్ చేస్తారన్నమాట. ఒక్కొక్క దాంట్లో రెండు లక్షల లీటర్ల నీరు అన్నమాట. ఇంకా ఈ కొలంలో చేపలు ఉంటాయన్నమాట. ఆ చేపలు చూసారా, అదిగో వాటర్ క్లీన్ చేసే చేపలు అన్నమాట. అవి చేప కనిపించిందో లేదో తెలియదు కానీ మీకు తెల్లగా ఉంది చేప, తెల్ల చేప. అవి వాటర్ని క్లీన్ చేస్తాయి అంట చేపలు అవి. అదిగో అదిగో తెల్ల చేప కనబడిందా? మధ్యలో ఉంది. చూసారా మీరు, అబ్జర్వ్ చేసారా? గుడి చుట్టూ పెద్ద గోడ, చుట్టూ పెద్ద గోడ. అప్పటి కాలం నాటి టెంపుల్ కదా, రక్షణ కోసం ఇలా కట్టేవారు అన్నమాట. చుట్టూ ఉంది గుడి, చుట్టూ ఉంది. ఎంత హైట్, వావ్. రామానుజ స్వామి గారు చనిపోయి ఎనిమిది వందల యాభై సంవత్సరాల పైన అవుతున్నా కూడా ఈ స్వామివారి బాడీ ఏమాత్రం కూడా చిక్కు చెదరలేదండి. అలాగే పద్మాసనంలో కూర్చొని బాడీ మొత్తం ఎరుపు రంగుతో చూస్తే ఒళ్ళంతా కొంచెం అదోలా అయిపోయింది. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా బాడీ అలా ఉందంటే, ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి స్వామివారికి ఆత్కప్పరమును అలాగే కుంకుమ పువ్వుని మిక్సీ చేసి ఒక లేపనం కింద తయారు చేసి ఆ స్వామివారి బాడీకి మొత్తం అప్లై చేస్తారంట. సో బాడీ మొత్తం ఎరుపు రంగులో ఉంది. ఫైనల్గా ఈరోజు వీడియో అంతే అండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నచ్చితే మాత్రం షేర్ చేయండి. మరి ఉంటాను, బాయ్ బాయ్.